మీరు అదే మీరు చెప్పారు అనుకోండి పవన్ కళ్యాణ్ అని. ఇప్పుడు తక్కువ హీరోలతో ఏమైనా ఛాన్స్ వచ్చే అవకాశం ఉందో ఒక బాలకృష్ణ గారు?
ఎందుకు రావు? వస్తాయి, ఉన్నాయి.
కానీ మీరు కథ పట్టుకెళ్ళాలి.
నేను పట్టుకెళ్ళాలి. పైగా ఇంకోటి అనేది ఏంటంటే ప్రజెంట్ సక్సెస్ వచ్చే వరకు కూడా ఏ స్టార్ హీరో చెయ్యరు.
మీకు సక్సెస్ వచ్చేవారు.
ఎస్, ఇది ఉంది.
అవునులేండి, అది ఏనాటి నుంచో,
సో ఎప్పటి నుంచి నాకే కాదు, పాపం ప్రతి వాళ్ళకే ఉంది, అందరికీ ఉన్న ప్రాబ్లం అది.
అది ఏనాటి నుంచో ఉన్నది.
బట్ ఏంటంటే అది మనం తప్పు కూడా అనుకోవటానికి లేదు, ఇది కమర్షియల్ ఫీల్డ్.
ఏం లేదు. కమర్షియల్ ఫీల్డ్ కోటాను కోట్ల రూపాయలు ఇన్వాల్వ్ అయి ఉంటాయి.
సో అందువల్ల ఇన్వెస్ట్మెంట్లు కదా, సో అందువల్ల అది తప్పులేదు.
మార్కెట్ లేదనే ఇవి అసలు బావ నచ్చాడనే సినిమా వచ్చింది చూడండి, నాగార్జున గారిది.
అవును అవును
ఆ సినిమాకి అసలు యాక్చువల్గా ఈవి సత్యనారాయణ గారు డైరెక్టర్, కానీ నాగార్జున గారికి అప్పుడు స్లంప్లో ఉన్నాడు, ఈవి గారు స్లంప్లో ఉన్నాడు.
అవును <chuckles> అవును అవును మార్చలేదు.
అందుకని హీరోని మార్చలేరు కదా, డైరెక్టర్ని మార్చి.
అవును, నేను అందుకనే ఒక్కొక్కసారి హీరోల మీద కూడా డిపెండ్ అవ్వకూడదు డైరెక్టర్. హీరోల మీద అసలు డిపెండ్ అవ్వకూడదు. వాడు ట్రాక్ వాడు వేసుకోవాలి డైరెక్టర్.
అంటే
అది నేను వేసుకెళ్తున్న ట్రాక్ కూడా వాస్తవంగా. నేను అందువల్లే ఇప్పటికి ఇన్ని సినిమాలు చేయగలుగుతున్నా. నేను హీరోల మీద డిపెండ్ అయ్యి ఉంటే నేను ఎక్కడో ఆగిపోయి ఉండేవాడిని,
అసలు మొట్టమొదటి అయిపోయిండేవారు కదా, ఏడాది రెండేళ్ళు ఆగమంటుంటే.
ఆగిపోయేవాడిని.
అలా మనకు తెలిసి ఎంతమంది కో డైరెక్టర్లు అండి సినిమా
డైరెక్షన్ నాతో పాటు చేసిన చాలామంది ఆగిపోయారు.
ఆగిపోయారు, సినిమాలు చేయలేకపోయారు పాపం. వాళ్ళ కెరీర్లు కూడా బాగా ఇబ్బంది పడిపోయి సఫర్ అయిపోయి, అవన్నిటిని దాటి మీరు చేయడం, చెయ్యగలగడం అది గొప్ప విషయం సార్.
అవును, ఆ భగవంతుడు బ్లెస్సింగ్స్ అన్న.
మీరు దైవభక్తుడు. నేను ఎప్పుడు వచ్చినా పూజలో ఉండేవారు మీరు.
<chuckles>
ఆ పూజ అయితే కానీ వచ్చేవారు కాదు కదా, నాకు తెలుసు.
అవును,
పైగా మనం మద్రాస్ బేస్ నుంచి వచ్చిన వాళ్ళం కాబట్టి ఆ దైవభక్తి అవన్నీ ఉంటాయి. ఆంధ్ర ప్రాంతంలో కూడా దైవభక్తి ఎక్కువ కాబట్టి మీకు అది బాగా వర్కౌట్ అవుతున్నది.
బాగా.
Very good. మన సముద్ర గారు, మీ తాలూకా ప్రయాణం, మీ ప్రయాణంలో పదనిసలు ఇవన్నీ కూడా ఛాలెంజ్లు, ఇబ్బందులు అన్ని చేసి కూడా మళ్ళీ ఇప్పుడు మీరు చాలా ఫ్రెష్గా కూర్చుని ఓ పక్కన సినిమాలు ప్లాన్ చేసి సినిమాలు చేస్తా, అది చాలా గొప్ప విషయం సార్.
<chuckles> అవును అవును
ఎందుకంటే మీకు తెలుసు, నేను చాలా కాలంగా ఇండస్ట్రీలో ఉన్నవాడిని, అందరినీ చూసాం.
అవును. ఇప్పుడు అన్న ఇంకోటి ఏంటో చెప్పనా, సినిమా బిజినెస్ అయ్యిద్దో లేదో, ఓటీటీ వాళ్ళు తీసుకుంటారో లేదో, కొంటారో లేదో అన్న సిచ్యువేషన్లో కదా ఇప్పుడు. అటువంటిది నేను చేసి రిలీజ్ చేయబోయే 2 సినిమాలు ఫస్ట్ కాపీతో కొనడానికి రెడీగా ఉన్నారు, సినిమా చూసి నచ్చి.
మీ చేయి చూపించండి, బాగా దండరేఖ చాలా గట్టిగా ఉన్నాడు.
<laughs> కాబోయే లక్ష్మీపుత్రుడిని.
అసలు ఎక్కడ మీరు తగ్గట్లేదండి. బెస్ట్ అసలు గ్రేట్ పాయింట్ ఏంటంటే హిట్లు ఇస్తామంటున్నారు, ఆల్ ఇండియా లెవెల్ ని షేక్ చేసే సినిమా వస్తుందని చెప్తున్నారు, పవన్ కళ్యాణ్ గారితో గ్యారంటీ అంటున్నారు, ఓజీ బాబు అంటున్నారు.
అవును,
చాలా చాలా ఇన్స్పిరేషనల్ గా ఉందండి.
పైగా ఈ కథ సూపర్ గుడ్ లో ఓకే చేసి ఉన్నా.
ఏది?
నేను ఓజీ కన్నా బాబు అన్నానే, సూపర్ గుడ్ ఫిలిమ్స్ లో ఓకే చేసి ఉన్నా ఈ కథ.
ఓకే.
అయితే సూపర్ గుడ్ ఫిలిమ్స్ లో 100వ సినిమాగా ఆ సినిమా అవ్వచ్చు, బట్ ఆ కథకి ఏ హీరో అవుతాడనే తెలియదు.
అదేనండి ఇక్కడ, ఎందుకంటే ఇప్పుడు పెద్ద హీరోలు అందరూ పెద్ద పెద్ద ప్రాజెక్టులో లాక్ అయిపోయి ఉన్నారండి. ప్రభాస్ గారు ఒక రకంగా లాక్ అయిపోయారు, mahesh babu ఒక రకంగా లాక్ అయిపోయాడు. అండ్ ఎవరి దగ్గరికి వెళ్తారు, ఎలాంటి హీరోని తీసుకొస్తారు అనేది అది కేవలం చూసి తరించాలి తప్పితే ముందుగా ఊహించలేం.
అవును ఊహించలేం.
చాలా చాలా గొప్ప విషయం సముద్ర గారు, గ్రేట్. మీరు మీ పిల్లలు ఇద్దరు కూడా మంచి సక్సెస్ అయ్యి ఇండస్ట్రీలో.
ఒక అబ్బాయి పేరు అరుణ్ మహాశివ, ఇంకొక అబ్బాయి పేరు రామ్ త్రివిక్రమ్.
రామ్ త్రివిక్రమ్ బాబు, అరుణ్ మహాశివ. అంటే ఇప్పుడు వాళ్ళు సక్సెస్ అన్నది మీ తాలూకు పట్టుదల మీదే ఆధారపడి ఉంది. మీ లెక్క ప్రకారం మీ పిల్లలిద్దరూ హీరోలుగా సక్సెస్ అవుతారా? అంటే వాళ్ళకి ఆ క్వాలిటీస్, ఆ కమిట్మెంట్, ఆ డెడికేషన్.
ఒకడు గ్యారెంటీగా అవుతాడు, ఒకడు బోత్ సైడ్
అవ్వచ్చు.
ఒక దానిలో కాకపోతే ఒక దానిలో అవ్వచ్చు. ఒకడు మాత్రం పక్కా హీరో.
రెండు, ఇంకోటి ఒకటి కాదు, ఇంకోటి ఏంటి?
Direction and producer. Venkatesh Babu, Suresh Babu లాగా అట్లా.
చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.